అది ఏబి వెంకటేశ్వర విషయంలో కూడా సిఎస్ ఎందుకు అంత కఠినంగా వ్యవహరిస్తున్నారు? దీనికి ఏమైనా ఫుల్ స్టాప్ పడే అవకాశం కనిపిస్తుంది?
ఫుల్ స్టాప్ అయితే పడదండి. అది 31వ తారీఖు ఆయన రిటైర్ అవుతున్నారు.
ఈరోజు కోర్టుకు వెళ్ళారు సార్ మళ్ళీ.
మళ్ళీ కోర్టుకు వెళ్ళినా ఏమవుతుంది, మళ్ళీ వాయిదా వేస్తారు, అంతకని ఏమవుతుంది. వాళ్ళు 31 లోపు ఎట్టి పరిస్థితుల్లోనూ పోస్టింగ్ ఎవరు. 1వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి వచ్చిన తర్వాత మీరు ఆయన అడిగితే ఏబి వెంకటేశ్వరరావు ఎవరు నాకు తెలియదే అంటాడు ఆయన. అంతే, ఆయన చెప్పేది అది, తెలియదు అంటాడు ఆయన. సో అంచేత ఆయన్ని టార్గెట్ చేసుకున్నారు, చేశారు.
సార్, పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ బాగా ఉపయోగపడ్డదా సార్ కూటమి?
100% పవన్ కళ్యాణ్ గారి ఫ్యాక్టర్ చాలా గట్టిగా ఉపయోగపడింది. జన సైనికులు 100కి 100% పూర్తి చిత్తశుద్ధితో తెలుగుదేశం వేరు జనసేన వేరు అని ఏ ఒక్కడో కూడా అనుకోలే. అలాగ వేరు చేయాలని భావించిన వాళ్ళు ముసుగు ముందే తీసేశారు కాబట్టి చాలా అడ్వాంటేజ్ అయింది.
సార్, నోటిఫికేషన్ తర్వాత అనేక సంస్థలు కూటమి వస్తుందని చెప్పారు. కానీ మీరు ఎప్పుడైతే ప్రభుత్వ వ్యతిరేకం ఎప్పుడైతే మీరు వచ్చారో అప్పుడే చెప్పారు, టీడీపీ జనసేన అలా కలిస్తే బాగుంటుంది.
కూటమి ఏర్పడుతుందని 2.5 సంవత్సరాలుగా నేను చెప్తూనే ఉన్నా. ఆ తారీఖు కూడా గుర్తు, జూన్ 9, 2022 నుంచి ముందు జనసేన తెలుగుదేశం పార్టీ కలుస్తాయి, ఆ తర్వాత చివరిలో భారతీయ జనతా పార్టీ కూడా వస్తుంది, 3 పార్టీలు కలుస్తాయి అని చెప్తూ ఇంకో మాట చెప్పా, నేను నరసాపురం నుంచి ఎంపీగా పోటీ చేస్తానన్నాను. అది మటుకు వేసేసారు నన్ను.
జనాదరణ నేత, లక్షలాది మంది సభకు వచ్చారని చెప్పుకున్న నేత ఒక్కసారిగా ఎందుకు సార్ అంత బ్యాడ్ అయ్యాడు, అంత వ్యతిరేకత ఏర్పడింది?
లక్షలాది మందిని తోలుకొచ్చారు, వాళ్ళు రాలా. వాళ్ళు పోతాంరా బాబు అంటే కూడా మళ్ళీ వాళ్ళని బయటికి వెళ్ళనివ్వకుండా వాళ్ళని బంధించిన సంగతి అందరికీ తెలుసు. సో వాళ్ళందరినీ కూడా బలవంతంగా తీసుకొచ్చారు. ఆ చివరి రోజుల్లో మా భీమవరం వస్తే 980 బస్సులు వేస్తే అక్కడ 7,000 మంది లేరు, అంటే బస్సుకి 10 మంది కూడా రాలా. సో చివరిలో అన్ని మీటింగ్లు, ఆ బస్సు యాత్రలన్నీ అటర్ ఫ్లాప్ అయిపోయినాయి.
సార్, అవినాష్ రెడ్డి షర్మిల మధ్య ఎలా ఉండబోతుంది సార్? పోటీ ఎవరు గెలిచే అవకాశం కనిపిస్తుంది?
అంటే టగ్ ఆఫ్ వార్ అయితే ఉంది. మరి షర్మిల గారు నెగ్గే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉందని చాలామంది అంటున్నారు. బట్ టఫ్ ఫైట్ అయితే నడుస్తుంది.
త్రిపుర అంచనా మేరకు ఎన్డీఏకి ఎన్ని స్థానాలు రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో?
దురదృష్టం మమ్మల్ని వెంటాడితే 125, అదృష్టం వెంటాడితే 150 దాటుతుంది.
సార్, ఈ మధ్య వైసీపీ నాయకులు పోలీసు యంత్రాంగం తెలుగుదేశం వారికి బాగా సహకరించారు, మాకు సహకరించలేదని కొన్ని కామెంట్స్ అయితే చేశారు. దాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఏ విధంగా అంటే గతంలో పోలీసులు వేరు వైసీపీ వేరు కాదు. ఇప్పుడు పోలీసులు పోలీసులుగా వైసీపీ వైసీపీగా మారిపోయేటప్పటికి దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. అంతే. అంబటి రాంబాబు గారిలో ఆందోళన అంతకే పాపం. అక్కడ కన్నా లక్ష్మీనారాయణ గారు చాలా పెద్ద మెజార్టీతో నెగ్గబోతున్నారు.
సార్, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష సాధింపులు
కక్ష సాధింపులు చేసే వ్యక్తి నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు కాదు. కానీ చట్ట ప్రకారం శిక్షలు అయితే అమలు చేయాలనేది ప్రజల కోరిక.
మీ నాయకులు బాహాటంగానే చెప్తున్నారు కదా సార్, ఖచ్చితంగా ఎవరైతే
చట్ట ప్రకారం అంటే జగన్మోహన్ రెడ్డిది అంతా ఇల్లీగల్, తీసుకెళ్తాడు, లేకపోతే చంపుతాడు, లేకపోతే కొడతాడు, ఏవో చేస్తాడు. బట్ చట్ట ప్రకారం వాళ్ళు చేసిన తప్పులకి ఏమేమి శిక్షలు ఉన్నాయో అవి తప్పకుండా లోకేష్ గారు ఉపేక్ష ఉండదు డెఫినెట్గా. అది ఆయన కూడా చెప్పారు కదా ఆల్రెడీ, పేర్లు రాసుకున్నామని. వాళ్ళని చట్ట ప్రకారం శిక్షిస్తారు. చట్ట ప్రకారం శిక్షించకుండా జగన్ రూట్లో శిక్షించడానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒప్పుకోరు.
సార్, బ్యూరోక్రాట్ సస్పెండ్ విషయంలో మీ రాజకీయ అనుభవంలో మీ అభిప్రాయం ఏంటి? ప్రస్తుతం ఐపీఎస్లో ఐఏఎస్ బదిలీలు కానీ ఐపీఎస్ సస్పెండ్ కానీ, అంటే దీని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఎవరు సస్పెన్షను అంటే యాక్చువల్గా చీఫ్ సెక్రటరీ గారిని కూడా సస్పెండ్ చేసుంటే అద్భుతంగా ఉండేది. ఓకే, బాగానే ఉంది. ఆ మాత్రం జరిగిందంటే కూడా సంతోషమే, కానీ మిక్కిలి సంతోషం కలగల అంతే.
ప్రమాణ స్వీకారం అనౌన్స్మెంట్ చేశారు బొత్స గారు, సుబ్బారెడ్డి గారు, జగన్ గారు కూడా.
అవును, విశాఖ కేంద్రంగా 9వ తారీఖు చేశారు. అది నాకున్న సమాచారం మేరకు వైజాగ్లో ఉన్న పిచ్చి హాస్పిటల్ ప్రెమిసెస్లో వాళ్ళు ఒక మోకరీలాగా అసెంబ్లీ నుంచి ఎవరైనా బయటికి పంపితే బయట అసెంబ్లీ పెట్టుకుంటారు కదా, అలాగా అక్కడ ప్రమాణ స్వీకారం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. అయినా 4వ తారీఖు అర్ధరాత్రి తర్వాత అసలు మీకు ఎవరు కనపడరు. సత్యబాబు గారు అయితే బహుశా ఆయన నెగ్గుతారని అందరూ అంటున్నారు కాబట్టి ఆయన కనపడి నేను ఎప్పుడు చెప్పానని చెప్పి అంటే అనొచ్చు, ప్రెస్ వాళ్ళు వక్రీకరించారని చెప్పినా చెప్పవచ్చు తప్ప 9వ తారీఖు ఎవడో పత్తా ఉండడు. ఒకవేళ అంటూ వస్తే అది నేను చెప్పిన ప్రెమిసెస్లో ఉంటుంది, ఉంటే ఉంటుంది. ఎందుకంటే అసలు ఎన్నిక అవ్వకుండా ముఖ్యమంత్రిగా ఎలా ప్రమాణ స్వీకారం చేస్తాడు ఎవడైనా?